నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క నమస్తే అండి.
జై గురుదత్త పద్మిని.
ఆవిడ పేరు రజిత గారు. సో ఈ రోజు లత గారు పక్కన కూర్చున్నారు అంటే డెఫినెట్ గా ఒక స్పెషల్ ఎపిసోడ్ చేయబోతున్నాము. అదేంటి అంటే ముందుగా ఒక చిన్న ఇంట్రొడక్షన్ నేను ప్రేక్షకులకి చెప్పేస్తాను అక్క. సిద్ధమంగళ స్తోత్రం గురించి విశేషంగా లత గారు చెప్పడం అనేది మనం అందరం వింటూనే ఉన్నాము గత రెండు సంవత్సరాలుగా కదక్క, ఇంచుమించు టూ ఇయర్స్ అయిపోతుంది,
ల్ లాస్ట్ ఇయర్ లాస్ట్ రథసప్తమికి స్టార్ట్ చేసాము. ఈ రథసప్తమికి సంవత్సరం కంప్లీట్ అయింది.
సంవత్సరం అయిపోయింది, అడుగు పెట్టేశాము.
రెండో సంవత్సరంలో అడుగుపెట్టేసాం.
సో సిద్ధమంగళ స్తోత్రం యొక్క మహిమను గురించి ప్రత్యేకంగా చెప్తూనే ఉన్నాము. పేర్లో ఉన్నట్టుగానే సకల మంగళాల్ని కూడా చేకూర్చేటటువంటి అద్భుతమైనటువంటి ఆ స్తోత్రం ఏదైనా ఉంది అని అంటే అది ఒక్క సిద్ధమంగళ స్తోత్రం అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే ఆ సిద్ధమంగళ స్తోత్రాన్ని నూట ఎనిమిది ఇళ్లలో చెయ్యాలి అని సంకల్పించుకున్నటువంటి ఆ మొదటి సంకల్పం దిగ్విజయంగా మా ఇంట్లో నూట ఎనిమిదవ ఇల్లుగా కంప్లీట్ అయింది. అది నా అదృష్టం కూడా.
అవును.
అయితే ఈ నూట ఎనిమిది ఇళ్లలో కూడా అత్యద్భుతంగా స్వామి చూపించినటువంటి లీలలు అమోఘం. అయితే ఆ ఎప్పటికప్పుడు ఆ లీలల గురించి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. కానీ ఈ రోజు రజిత గారు వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి మిరాకిల్ గురించి ఒక్కసారి మనతో పంచుకోవడానికి ఇక్కడికి వచ్చేసారు. అంతేనాక?
అవును పద్మిని. వాళ్ళ ఇంట్లో ఏంటంటే రెండు కూడా సిద్ధమంగళ స్తోత్రము చేశాము. తర్వాత అఖండ జ్యోతి కూడా పెట్టుకో పెట్టించుకున్నారు వెంటనే. అంటే స్వామి కృప ఎంతలా ఉంది అంటే ఎలాంటి అద్భుతాలు చూపించుంటే వెంటనే అఖండ జ్యోతి కూడా పెట్టుకోవాలని స్వామి సంకల్పం ద్వారా జరిగింది అని నేను నమ్ముతాను ఏదైనా.
తప్పకుండా తప్పకుండా.
<laughs>
ఒక్కసారి రజిత గారితో మాట్లాడదాం. రజిత గారు నమస్తే అండి.
హ్మ్.
నమస్తే అండి.
చాలా చాలా సంతోషం స్టూడియోకి వచ్చారు. అసలు చెప్పండి, సిద్ధమంగళ స్తోత్రం ఎప్పుడు చేయించుకున్నారు, ఎలా మీకు వచ్చింది ఆ తలంపు? ఇప్పుడు చాలా మంది చూస్తూ ఉంటారు వీడియోస్, కానీ ఎవరింటికి వెళ్ళి ఎవరు చేయించుకుంటారు అనేది అది భగవత్ అనుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది ఖచ్చితంగా. మరి మీకు ఎలా వచ్చింది సంకల్పం, ఎలా తెలుసు లత గారు మీకు ఇవన్నీ ఒక్కసారి?
నాకు ఇట్లా మామూలుగా మధ్యాహ్నం టైంలో టీవీ చూస్తున్నానండి. మీ ఛానలే చూస్తున్నారు. రెడ్ టీవీ చూస్తున్నాను. పద్మిని గారు కనపడ్డారు. తర్వాత అమ్మ కనపడింది. నేను అమ్మ అని పిలుస్తాను.
అవునా?
ఆ!
సో క్యూట్.
దత్తమ్మ కనపడ్డారు. అప్పుడు మీరు వన్ నాట్ ఎయిట్ అనేది సిద్ధమంగళ స్తోత్రం చేయాలనేది చెప్తున్నారు. అయ్యో! వన్ నాట్ ఎయిట్ అంటున్నారు. మళ్ళీ ఊర్లో మనం చేయించుకోవాలనుంది. ఏ ఆ!
మీ ఊర్లో చేయించుకున్నారా? ఓకే.
ఊర్లో చేయించుకోవాలనుంది. అక్కడేంటంటే అమ్మ చెప్పింది, ఊర్లో చేయించుకోవాలంటే చుట్టూ ఒక ఐదు ఇళ్ళన్నా ఉంటే మేమొచ్చి చేయటానికైతే సపోర్ట్‌గా ఉంటది అనేది చెప్పారు.
అవును అవును అవును.
ఇది మనతో సాధ్యం అవుతదా? ఇట్లా చేయించుకోవడానికి అందరూ ఒప్పుకోవాలి గదా!
ఏ ఊరు ఇంతకు మీది?
సత్తుపల్లండి. ఖమ్మం దగ్గర సత్తుపల్లి.
సత్తుపల్లి, ఖమ్మం దగ్గర.
అవుతదా అని అనుకున్నాను. సర్లే దేవుడి చిత్తం ఎప్పుడు టైం వస్తదిలే అనుకున్నాను. ఆ తర్వాత అంతకంటే ముందు విషయం ఏంటంటే అండి, మీకు కూడా చెప్పాలి నేను.
చెప్పండి.
నేను మీరు గానగాపూర్ ఫస్టు బస్సు యాత్ర పెట్టారు కదా! పెట్టినప్పుడు ఇట్లా నంబర్ కింద స్క్రోల్ అవుతుంది. అప్పుడు నాకు హెల్త్ అస్సలు బాగోలేదు. ఆ టైంలో.
ఓకే.
నాకసలు హెల్త్ బాగోదు సరిగ్గా.
అంటే ఏంటి ఇష్యూ, ఏంటి ప్రాబ్లం?
ఇష్యూ అంటే ఇప్పుడు బానే ఉంటాను. ఇంకో నిమిషం ఎట్లా ఉంటదనేది అంటే అప్పుడు అమ్మ పరిచయం కాకముందు ఇది.
కాకముందు అదే అప్పుడు ఎలా ఉండేది?
కాకముందిది. ఏదో స్టమక్ పెయిన్ సడెన్‌గా రావటం, హెడేక్ రావటం, లేకపోతే బ్యాక్ పెయిన్ రావటం ఏదో ఒకటి సమ్ ప్రాబ్లమ్స్. అట్లా
అంటే చాలా ఫుడ్ ఐటెమ్స్ తనకు పడవనమాట.
సెన్సిటివ్గా ఉండేది.
ఇప్పుడు అందరికీ ఈ రెగ్యులర్‌గా ఉండేదేంటి, ఈ ఫుడ్ వల్ల డిఫరెంట్ స్టమక్ ఇష్యూస్ వస్తున్నాయి.
రైట్ రైట్
ఎలాగంటే స్టమక్ పెయిను, మళ్ళీ అది వాష్‌రూమ్‌కెళ్ళాలని అనిపించటం. అందుకే ట్రావెల్ చేయటానికి భయపడేది ముఖ్యంగా.
భయపడ్డారు.
భయపడ్డాను. అట్లాంటప్పుడు నేను మీదది చూసాను గానగాపూర్ యాత్ర. అబ్బా! నేను కూడా ఎళ్తే ఆ చూసినప్పుడు ఆ చూసినంత సేపు నాకు ఆ పాజిటివ్ వైబ్స్ ఉండి, అబ్బా! నేనెళ్ళాలి ఈ క్షణమే ఎళ్ళిపోవాలి వాళ్ళ ఎంబడ అనేసి అనుకున్నాను. అనుకోని మా సార్‌కి కాల్ చేశాను. ఆఫీస్‌లో ఉన్నారు తను. కాల్ చేసి ఇట్లా ఎళ్తా ఎళ్దామని అనుకుంటున్నారు వాళ్ళు. మనిద్దరం కూడా ఎళ్దాము. నువ్వు బుక్ చేసేసేయి. ఆ నంబర్ ఏదో ఉంది. అక్కడ స్క్రోల్ అవుతుంది. బుక్ చేసేయి అని చెప్పాను. ఆయన ఎన్నో సార్లు ట్రై చేశారంటండి మీకు.
కాల్ చేశారా?
కాల్ చేశారంట.
అరే రే
కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ అవ్వలేదు.
అరే
సరే
అది అదృష్టమే పద్మిని. కాల్ కలవటం అదృష్టమే.
లిఫ్ట్ ఎన్ని కాల్స్ వచ్చాయి తెలుసా?
కలిసవటం.
ఆ!
అప్పటికి ఒక ఎనభై తొంభై మంది వెళ్ళాం
హ్మ్.
హ్మ్.
ఫస్ట్ యాత్ర.
ఫస్ట్ ఎనభై, తొంభై మంది వెళ్ళాం.
ఫస్ట్.
ఎయిటీయో నైంటీ మెంబర్స్ వెళ్ళాం.
ఆ! అయితే అండి ఇంకో మిరాకిల్ ఏంటంటే అక్కడ నేను చేశాను. అసలు నేను చేసి చూద్దాం వీళ్ళకి. నేను చేసిన అట్లా చేశానో లేదో కాల్ కలిసింది. ఏవండీ నాకు కలిసింది మీకెందుకు కలవట్లేదు ట్రై చేయండి అన్నాను. లేదురా నేను ఎన్ని సార్లు కొడుతున్నాను అసలు కలవట్లేదు అన్నారు.
<laughs>
మళ్ళీ నేను ట్రై చేశాను. మళ్ళీ కాల్ ఎత్తారు. మీరే ఎత్తారు.
నేనేనా?
మీరే ఎత్తారు.
<laughs> ఓకే.
ఇక నాకు వాయిస్ రావట్లేదు అక్కడి నుంచి. అమ్మమ్మో! పద్మిని గారు ఎత్తేసారని టక్కన పెట్టేశాను.
అయ్యయ్యయ్యో! హ్మ్.
పెట్టేసిన తర్వాత నేను ఈయనతో అన్నాను.
ఎక్సైట్‌మెంట్.
హ్మ్.
ఆ!
అంటే ఏం మాట్లాడాలి? ఎట్లా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి? అవన్నీ ప్రాసెస్ నాకు అంతగా తెలీదన్నట్టు. అయితే సరే ఈయనకి చెప్పాను. పద్మిని గారు ఎత్తారండి. ఒకసారి ట్రై చేసి చూడండి అంటే ఆయనకి తర్వాత కలిసిందంట టూ డేస్‌కో, త్రీ డేస్‌కో. కలిసిన తర్వాత మీరు చెప్పారు. ఆహ్, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు ఇది ప్రాసెస్ అనేది. తర్వాత మధ్యలో ఏమైందంటే నేను రానులేండి. నా హెల్త్ బాగోదు కదా! ఎప్పుడు ఎట్లుంటదో మళ్ళీ అందరిని ఇబ్బంది పెట్టాల్సొస్తది. మీరు ఎళ్ళేసి రండి. నెక్స్ట్ టైమ్ మనిద్దరం వెళ్దాము.
ఓ వచ్చారా ఆయన?
లేదు.
ఓ ఏదో ఉంది అయితే ట్విస్ట్. అయితే
లేదురా ఎళ్తే ఇద్దరం వెళ్దాము. లేదంటే లేదు. చూద్దాం ఆయన ఎప్పుడు తీసుకెళ్ళాలనుకుంటున్నారో అన్నారు. అక్కడ కట్ చేసేస్తే నెక్స్ట్ అమ్మ ఒకరోజు ఈయన ఆఫీస్‌లో వాళ్ళ గురించి మాట్లాడుతున్నారండి. మాట్లాడుతుంటే ఇట్లా మా ఇట్లా వెళ్తున్నారురా యాత్రలకి. అంటే సాటర్‌డే, సండే కదా! మనిద్దరం కూడా వెళ్దామా కు గానగాపూరు అన్నాను. గానగాపూర్ నాకు ఎళ్ళొచ్చాను కదా! నేను తనొక్కళ్ళే ఎళ్ళొచ్చారు ఫ్రెండ్స్‌తో కలిసి.
కురువాపురం వెళ్దాము అన్నారు.
ఉమ్.
నేను కొంచెం ఆలోచించుకోవాలండి. నాకు గానగాపురం మీదే ఉంది కానీ కురువాపురం మీద అంటే నాకు దత్తు గురించి అంతగా తెలియక నేను అట్లా అన్నాను అన్నట్టు.
తెలియక తెలియక అంతే. ఉమ్. ఉమ్.
సరే కొంచెం ఒక రెండు మూడు గంటలు టైం ఇచ్చారు, ఆలోచించుకున్నా. లేదండి గానగాపూరే వెళ్దాము, మీరు కావాలంటే వెళ్ళండి తర్వాత అన్నాను. సరేరా లగేజ్ సర్దుకో అన్నారు. అంతా రెడీ చేసుకున్నాను, సర్దుకున్నాము, తిన్నాము, పడుకున్నాం. మళ్ళీ విపరీతమైన పెయిన్ వచ్చిందండి,
అయ్యో.
Stomach pain.
Stomach pain. నేను అన్నాను నాతో కాదేమోలేండి, మీరు వెళ్ళేసి రండి అనుకున్నాం కాబట్టి నేను చూద్దాం దేవుడు ఎప్పుడు తీసుకెళ్తాడో అన్నా. లేదులేరా ట్యాబ్లెట్ వేసుకో, మార్నింగ్ కనుక తగ్గకపోతే అప్పుడు ఆలోచిద్దాము వెళ్దామా వద్దా అనేది అన్నారు. సరే అని ట్యాబ్లెట్ వేసుకున్నాను. మార్నింగ్ తనకంటే ముందే లేచేసి అన్ని పనులు చేసేసుకొని పూజ చేసుకొని తను లేపాను.
ఉమ్.
ఏంట్రా అన్నారు. ఇట్లా వెళ్దాము అంతా రెడీ చేసేసాను. పర్లేదా అన్నారు. ఇప్పటివరకైతే పర్లేదు, ఆయన తీసుకెళ్ళాలనుకుంటే తీసుకెళ్తారు, లేదు మధ్యలో ఆగినా సరే వచ్చేద్దాం వెనక్కి అని చెప్పేసా.
బయలుదేరనైతే బయలుదేరదాం బయలుదేరారు. సూపర్, అలాగే ఉండాలి.
బయలుదేరదామని బయలుదే బయలుదేరేసాను.
ఉమ్.
స్వామి నీ దగ్గరికి వస్తున్నాను.
ఉమ్.
అంతకుముందు నేను ఏం చెప్పారంటే నాకు, అరే అక్కడ దర్శనం అవ్వటం అంత ఈజీ కాదురా, నాకు రెండు మూడు గంటలు పట్టింది దర్శనానికి, మరి నువ్వు అంత తట్టుకోగలవా అన్నారు.
ఉమ్.
అంటే నేను వస్తున్నాను స్వామి, నాకైతే ఓపిక తక్కువ దాన్ని నేను, నాకు హెల్త్ బాగోదు, నేనైతే వస్తున్నా, ఆ తర్వాత నీ ఇష్టం ఇట్లానే అనుకుంటూనే ఉన్నానమ్మ.
ఉమ్. ఉమ్.
కార్లో వెళ్ళేంత వరకు ఇట్లానే నాది.
పెద్ద లైన్ ఉంటది కదా పద్మిని, అందరికి ఈజీ కాదు.
ఉమ్.
మనకైతే అక్కడ స్వామి అనుగ్రహము అలా మనం అలా వెళ్తాం.
ఏదో మీరు మీకు చాలా మంది పరిచయస్తులు. అవును స్వామి. ఉమ్.
అక్కడికి వెళ్ళామండి, రీచ్ అయ్యాము, వెళ్ళాము. పదింటికల్లా వెళ్ళిపోయాము. పదకొండింటికి టెంపుల్కి వెళ్ళాము. నేనే అన్నాను ఖాళీగా ఉన్నాం కదా వెళ్ళిపోదాం, దర్శనం చేసేసుకుందాం, నేనే తీసుకెళ్ళాను. ఏం లేదండి, నాకంటే ముందు ఒక నలుగురు ఉన్నారేమోనండి దర్శనం.
<laughs>
చుట్టూ జనం విపరీతంగా ఉన్నారు, లేరని నేను అంటలేదు, విపరీతంగా జనం ఉన్నారు.
ఆ.
దర్శనం చక్కగా చేసుకున్నాను, వచ్చాను. తర్వాత చూశాను పైనుంచి లైన్ ఉంది, లైన్ ఉంది. చూసావా అన్నారు.
ఆ.
అవునండి నేను చాలా అదృష్టం, దేవుడు నన్ను ఉన్నాడు, దేవుడు ఇక్కడ ఉన్నాడు దత్తుడు.
దత్తుడమ్మో. ఉమ్, ఉమ్.
నేను ఫస్ట్ నేను నమ్మింది గానగాపూర్లో దేవుడు ఉన్నాడు అనేది నేను నమ్మానండి. నేను దేవుణ్ణి సామాన్యంగా నమ్మనండి, నా దగ్గర అది కూడా ఉంది.
<laughs>
నన్ను కూడా నమ్మలేదట ఫస్ట్, చూసారా?
నమ్మలేదు.
నన్ను కూడా.
అమ్మను కూడా నేను నమ్మలేదు. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ చాలా మంది చేస్తూ ఉంటారు.
<laughs>
ఎందుకంటే నా హెల్త్ నేను చూస్తున్నాను కదా, నేను ఎన్నో చేస్తున్నాను, ఏది రిజల్ట్ నా దగ్గర కనపడట్లేదు కదా.
స్టార్ట్ అయిందా రిజల్ట్ మరి ఇంతకి? దర్శనం అయినప్పటి Very good, very good.
స్టార్ట్ అయింది కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నానని నేను అనుకుంటున్నాను.
అప్పటి నుంచి ఒక్కసారి దర్శనం అయిన దగ్గర నుంచి ఎలా ఉంది మీ హెల్త్?
దర్శ అక్కడ కూడా మిరాకిల్ జరిగిందండి. సాయంత్రం పల్లకి సేవకు వచ్చాను మళ్ళీ నేను. వచ్చినప్పుడు దర్శనం చేసుకున్నాను. అప్పుడు కూడా ఎంతో మంది లేరండి, సిక్స్ నెంబర్స్ సెవెన్ నెంబర్స్ ఉన్నారు. మంచిగా బాగా ఫ్రీగా అయింది అప్పుడు. ఇంకా అక్కడ పూజారి గారు కూడా కాసేపు నుంచోబెట్టి మమ్మల్ని బాగా దర్శనం చేయించి పంపించారు. వచ్చి కూర్చున్నానండి. కూర్చున్నప్పుడు విపరీతమైన హెడేక్ వచ్చింది, బాగా హెడేక్ వచ్చింది.
అయ్యో.
నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదు అంత తలనొప్పి. ఈ
చాలా మందికి
నెగటివిటీ ఉంది.
ఇయన్నీ లాగేస్తున్నాయి.
పోతదక్కడ.
నరాలు తెగిపోయేంత వస్తుంది. తట్టుకోలేకపోతున్నా. అప్పటికే సిక్స్‌కి వెళ్ళినోళ్ళం. అది ఎయిట్‌కి అనేది నాకు తెలీదు పల్లకి సేవ. ఎయిట్ వరకు వెయిట్ చేయాలి. చూసాను, చూసాను, ఓపిక చూసాను. ఏంతో రెండు మూడు సార్లు చెప్పాను. అవ్వట్లేదు. వెళ్ళిపోదామని. ఇంక నాతో కావట్లేదు వెళ్ళిపోదాం. వెళ్ళిపోదాం అనుకున్నప్పుడల్లా నా ఎదురుగా దత్తుడు వచ్చి అడ్డంగా నుంచునేవారు.
హ్మ్.
కుక్క రూపంలో.
కుక్క రూపంలో.
హుహు.
<chuckles>
అని మళ్ళీ టక్కున కూర్చునేదాన్ని. మళ్ళీ లేసేదాన్ని. మళ్ళీ కూర్చునేదాన్ని. ఆయన వచ్చి అట్లా అడ్డుగా నిలబడేవారు. ఆ మిరాకిల్స్ అట్లా జరిగినాయి అక్కడ. తర్వాత అమ్మ ఎందుకు వచ్చారో తెలియదండి గానగాపూర్. నాకు అసలు తెలియదు.
మనం యాత్ర తీసుకొని వెళ్ళాం ఒక బ్యాచ్‌ని.
హ్మ్.
మూడో బ్యాచో, నాలుగో బ్యాచో.
బ్యాచ్. ఆ!
హ్మ్. ఈయన ఎట్లా చూసుకుంటా ఉంటే అమ్మ అక్కడ కనపడ్డారు. ఈవిడ లతా బొట్ల చౌదరి గారు అనుకుంటా చూడరా అన్నారు.
హ్మ్.
చూశానండి. పక్కన మా ఆయన ఉన్నాడేమో పదా అని కూడా అనుకోకుండా బ్యాగ్ పట్టుకుని నేనే ముందు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాను.
<chuckles>
ఆ జనంలోంచి అమ్మ ఎందుకు బయటకు వచ్చారో నాకు తెలియదు.
<chuckles>
అంత జనంలో నుంచి ఫోన్ పట్టుకొని మాట్లాడుకోవడానికి వచ్చారో ఏమో తెలియదు. వెళ్ళిపోయి కాళ్ళ మీద పడిపోయి ఇంకేడ్చేసాను.
హ్మ్.
అమ్మ నన్ను ఆశీర్వదించి, ఇది ఒక్కటే అడిగాను అమ్మని. అమ్మ తల మీద చేయి పెట్టి నీ కర్మలన్నీ ఈ రోజుతో తొలగిపోవాలని ఆశీర్వదించి.
<chuckles>
అమ్మ నేను ఎవరో తెలియదు ఆవిడకి, నా బాధ ఏంటో తెలియదు, నా నొప్పి ఏంటో తెలియదు.
<chuckles>
ఇట్లా ఆశీర్వదించారండి. ఆశీర్వదించి అమ్మ అన్నారు, మీ దర్శనం అయిపోయిందా అంటే అయిపోయిందండి అంటే, సరే నేను చేసుకొని వస్తాను రా అని చెప్పారు. మేము వచ్చి ఇటు కూర్చున్నాం. కూర్చున్న తర్వాత నా జీవితంలో చూడలేదండి, చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా కదా నా లైఫ్ స్టైలు. పదకొండు ఆవలింతలు వచ్చినాయండి. నాకు బాడీ పట్టలేనంత తట్టుకోలేనంత వచ్చింది.
హ్మ్.
ఆవలింతలు.
నెగటివిటీ. హ్మ్.
నెగటివిటీ.
అది పోయింది. తలనొప్పి కూడా అట్లానే పోయింది.
బాబా!
పోయింది. పల్లకీ సేవ చూసుకున్నాను, అయిపోయింది. దర్శనం చేసుకొని వచ్చి కార్ దగ్గరకు వస్తుంటే అసలు అమ్మ వచ్చింది అంటే, అప్పుడు అమ్మ కాదు లత గారు, అప్పుడు లత గారు వచ్చారు కదా, ఎక్కడ స్టే చేసి ఉంటారు, మన దాంట్లోనే స్టే చేయాలి కదా, అక్కడే స్టే చేశారా అని అనుకుంటే ఇట్లా తిరిగాను వెనక్కి.
<chuckles> <chuckles>
వెనకాల కారులో అమ్మ
<chuckles> అక్కడే గానగాపూర్‌లోనే.
<laughs>
గాణగాపూర్లో.
మళ్ళీ మళ్ళీ.
ఆ!
<chuckles>
అదండి నాది.
అద్భుతం. దాని తర్వాత మీ ఇంటికి మీరు సిద్ధమంగళ స్తోత్రం చేయించుకున్నారు.
దాని తర్వాత కూడా పిఠాపురం ఇది పెట్టారు కదా అక్కడ,
హ్మ్. హ్మ్. హ్మ్.
సవిత్ర కాటక సైనం యాగం జరుగుతుందప్పుడు.
హ్మ్. ఆ! అక్కడికొచ్చారా? హ్మ్.
అక్కడ అక్కడ కూడా నేను రాలేదండి.
హ్మ్.
దానికి ఒక స్టోరీ ఉంది.
హ్మ్.
దానికి అది ఏడు రోజులు ఐదు రోజులు అన్నారు. నా హెల్త్ ఏంటో నాకు తెలుసు, నన్ను ఎందుకు ఫోర్స్ చేస్తావు, వెళ్తే నువ్వు వెళ్ళేసిరా, నువ్వు చేసుకో. హోమ్ అనే సంగతి కూడా నాకు తెలియదండి.
<chuckles>
బతిలాడారు పాపం చాలాసేపు. చూద్దాం రేపు సంగతి కదా. మా అమ్మ కూడా ఇందులో పా మా అమ్మ కూడా అంది, వెళ్తావా అంది. నేను వెళ్ళట్లేదమ్మా, నేను వెళ్ళను, వెళ్తే ఆయన వెళ్తాడేమో అన్నాను.
<coughs>
పొద్దున్నే మా మమ్మీ ఫోన్ చేసి, ఏంటి వెళ్తున్నావా అంది.
<chuckles>
వెళ్తున్నా, నేను అంతా రెడీ అయిపోయాను, ఇంక వెళ్ళిపోవటమే ఉంది అన్నాను. ఎన్ని డేస్ ఉంటావా అంది. టూ డేసే ఉండేసి వచ్చేస్తాను నేను, ఎక్కువ రోజులు ఉండను నేను, నీకు తెలుసు కదా నేను ఏంటనేది. వెళ్ళాను. అమ్మని చూస్తే చాలండి, అమ్మ రూపంలోనే ఉన్నాడు దత్తుడు, ఎక్కడో లేడు.
<chuckles>
<chuckles>
అయ్యో!
అమ్మని చూశాను. టూ డేస్ అయిపోయింది. ఆయన ఒక్కటే క్వశ్చన్ అడిగారు, ఏంటి మరి డ్రాప్ చేసి రానా ఇల్లు అన్నారు. ఎందుకు, నేను ఫైవ్ డేస్ ఉంటాను, ఫైవ్ డేస్ తర్వాత చూద్దాం అన్నాను. ఆ ఫైవ్ డేస్ సెవెన్ డేస్ అయింది అమ్మతో నా జర్నీ.
సెవెన్ డేస్ అక్కడ
సేవ చేశారు.
ఆహా.
చక్కగా సేవ అక్కడ ఏడు రోజులు గూడా అక్కడ యాగశాలలో అక్కడ నాతో పాటే ఉండి చక్కగా సేవ చేశారు. అన్నీ
చాలా చాలా అమ్మతో
సో డెఫినెట్ గా దాని తర్వాత నుంచి మీ హెల్త్ క్రమేపీ సర్దుకోవటం అంతా ఇప్పుడు తగ్గింది అసలు హెల్త్ హెడేక్స్ కానీ.
సర్దుకోవటం అంతా. అమ్మకి నాకు ఫుడ్ కూడా హెడ్ యాక్స్గా, హెడ్ యాక్ అయితే అసలు నిజంగా అండి అది మిరాకిల్ అసలు చెప్పచ్చు.
లేదు ఇప్పుడు లేదు, కడుపు నొప్పి.
లేదు అసలు. అసలు నేను ఈ హెయిర్కి ఎన్ని నెలలు అయిపోయిందో ఆయిల్ పెట్టి కూడా, ఎప్పుడూ నెలకు ఒకసారి పెడతానేమో అమ్మ చేయబడిన తర్వాత.
ఉమ్. ఉమ్. <laughs>
అదివరకు ఎన్ని టాబ్లెట్స్ వాడాను హెడ్ యాక్ కూడా.
ఉమ్.
చాలా ఫుడ్ ఐటెమ్స్ తనకు పడవు పద్మిని. ఎలా అంటే ఆహ్, మనం ఇడ్లీ, వడ అంటాం గదా! వడ అంటే వద్దంటది. అంటే అక్కడ నేను చూసాను గదా!
ఉమ్.
ప్రత్యక్షంగా వెళ్ళటం. మేము తినటానికి వెళ్ళినప్పుడు ఆహ్, వద్దమ్మా పడదు కడుపులో నొప్పి.
భయమేమో
చపాతీ అంటే పడదు కడుపులో నొప్పి.
అవును.
నేనేమంటే నేను చెప్తున్నాను ఇప్పుడు చూడు, నువ్వు తిని చూడు. దత్తుడు అన్నీ మార్చేస్తారు. నీ కర్మలు తొలగిపోయాయని చెప్పాను గదా! స్టార్ట్ చెయ్యి. నీకేం కాదు నేనున్నాను గదా! ఏం కాదని. అది తనే చెప్పాలసలు.
ఇప్పుడు మొత్తం మారిందా? ఉమ్.
<clears throat>
ఉమ్.
అమ్మ ప్రతిదీ నాకు అలవాటు చేశారు. అమ్మ ప్రతిదీ అలవాటు చేసింది నాకు పడిందండి.
ఉమ్.
ఇప్పుడు నేను చపాతి ఈ రోజు కూడా నేను చపాతీ తినొచ్చాను నిజంగా.
<laughs>
ఈ రోజు కూడా నేను చపాతీ తిన్నాను, వడ తింటున్నాను. అమ్మ ఏది అలవాటు చేశారో అవన్నీ తింటున్నాను.
Very good, very good. చాలా చాలా
ఇప్పుడు నేను చాలా
<laughs>
సంతోషం.
యాక్టివ్గా ఉన్నాను.
ఉమ్.
మా అక్కలు కూడా చూస్తారేమో నెక్స్ట్ ఈ వీడియో.
ఉమ్.
అక్కలు అన్నయ్యలు చూడండి, మీ పండు తిరుగుతుంది.
<laughs> <laughs>
పండు పెట్టావు.
ఎందుకంటే అంటే వాళ్ళకి ఇదంతా చూస్తున్నారు, వాళ్ళు నా జర్నీ చూస్తున్నారు అమ్మతో.
<chuckles>
ఇది పండువేనా, దీనికి ఎంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది, ఇది ఎప్పుడు చూసినా ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ కదా దీనికి, ఇంత ఎలా చేసుకుంటుంది, ఇన్ని పూజలు ఎలా చేస్తుంది, ఇన్ని యాత్ర ఎలా తిరుగుతుంది. అమ్మతో పాటు కొల్హాపూర్ అని, పర్లి వైద్యనాథ్ అని ఎక్కడికి వెళ్తున్నా వెళ్తూనే ఉన్నాను నేను.
ఉమ్.
అంటే గురువుతో ఎళ్తే కర్మలు తొలుగుతాయని నన్ను ఫాలో అయ్యి
ఉమ్.
ఎందుకంటే నేను బస్సు కూడా పదిహేను సంవత్సరాలు అయింది నేను బస్సు ఎక్కక, నేను మామూలు బస్సు ఎక్కక.
కొన్ని కొన్ని వాటికి.
అదరకు తిరిగాను బాగానే, ఏదో తెలియని భయం ఒకటి పడింది నాలో. ఆ భయం అమ్మ పోగొట్టింది.
పోయింది ఇంకా అసలు లేదు.
మన అరుణాచల యాత్ర.
అరుణాచలం నేను బస్సులో వచ్చానండి
ఉమ్. ఓ.
అసలు ఆ బస్సంటే భయపడి గడగడ వణికిపోయేది. కారు తప్పించి. అంటే ఎక్కడ పడితే అక్కడ ఆపాలి కదా!
ఉమ్.
వాష్‌రూమ్స్ అని
ఉమ్.
అని
ప్రాబ్లమ్ కోసం. అని తనకి బస్సనేది ఒక భయం పెట్టేసుకుందన్నమాట.
పెట్టేసుకున్నాను,
అరుణాచలం గిరి ప్రదక్షిణ కూడా చేశారా?
<clears throat>
చేశానండి.
Very good, very good.
<laughs> ఉన్నారు
ఉన్నారా అప్పుడు
ఉన్నానండి. మీ
అరుణాచలం.
అరుణాచలం వచ్చినప్పుడు?
మీతో ఫోటో కూడా దిగానండి.
<laughs> బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
<laughs>
చాలా చాలా సంతోషం.
ఆహాహా.
దత్తుడిని నమ్ముకుంటే వచ్చేటటువంటి, అంటే ఆయన తీసేటటువంటి కర్మలు ఎలా తీస్తారు అని అంటే ఆయన తలుచుకుంటే తృణప్రాయం, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇంత చక్కగా ఇప్పుడు ఇంత ఆనందంగా ఉన్నారు, చాలా చాలా సంతోషం.
అవును. నా పిల్లలు, మా వారు, ఈ విషయం నేను అరుణాచలం వీడియోలో కూడా చెప్పాను.
ఎప్పటికీ ఇలాగే ఉండాలి మీరు.
అప్పుడు మా వారిని కలపలేదు.
<laughs> ఇప్పుడు ఇవ్వండి క్రెడిట్స్.
మా పిల్లలు, మా వారు చాలా హ్యాపీగా ఉన్నారు. మమ్మీ నువ్వు ఎక్కడున్నావు అంటే నేను అమ్మతో పాటు ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నావు కదా, మాకు అదే కావాలి.
<laughs>
వాళ్ళకి ఏంటంటే నేను తిరగాలి, నేను సంతోషంగా
మీరు సంతోషంగా ఉండాలి,
సంతోషంగా ఉంది.
ఉండాలి, నా నేను హెల్తీగా ఉన్నాననేది వాళ్ళ కళ్ళకి కనపడాలి. నేను ఎప్పుడు బాగోలేదు, ఎన్ని హాస్పిటల్ తిరిగానండి హైదరాబాద్లో, చాలా.
చాలా. చాలా. చాలా.
అక్క చాలా చాలా సంతోషం అక్క, ఇది వింటూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే హెల్త్ అన్నిటికంటే చాలా చాలా ఇంపార్టెంట్ హెల్త్. అందుకే అంటారు ఆరోగ్యమే మహాభాగ్యం.
అవునండి.
చాలా టేక్ it for granted గా తీసుకుంటారు. ఆరోగ్యం ఉంది అని అంటే అంతకు మించిన ఐశ్వర్యం ఇంకోటి లేదు.
అవును.
నేను కొన్ని కొన్ని కాల్స్ వస్తూ ఉంటే నేను అడుగుతూ ఉంటా, ఏమంటే మాకు ఇది ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, లేకపోతే ఈ ప్రాబ్లం ఉందా, హెల్తీగా ఉన్నారా? హెల్త్ ఉందండి, అది కాదు నాకు డబ్బులు కావాలంటే. అదే నాయనా ఒకటి చూసుకొని ఆనందపడు, ఆ ఆనందంలో నుంచి
హెల్త్ ఇంపార్టెంట్. ఆరోగ్యమే మహాభాగ్యం.
అవును.
ఇంకొకటి ఏదైనా వస్తుంది. అసలు ఉన్నదాన్ని టేక్ it for granted గా తీసుకుంటే ఎట్లా?
అందుకే పద్మిని ఏ యాత్రకెళ్ళినా నేను ఫోను చేస్తాను. ముఖ్యంగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి, అమ్మా వస్తారా నాతో? మీరు గురువుతో ట్రావెల్ చేస్తే మీ కర్మలు తొలుగుతాయి. ఇది మనకి సనాతన ధర్మం నుంచి కూడా చెప్పబడింది. ఎందుకు అంటే ఆ విధంగా ఒక క్షేత్ర మహిమ లేదంటే గురువుని అనుసరించి అది ఫాలో అవటం ద్వారా కూడా ప్రత్యేకంగా అంటే ప్రత్యక్షంగా వీళ్ళు అనుభవించారది. అలా.
ఇప్పుడు రాగానే, ఇప్పుడు పొద్దున్నే ప్రోగ్రామ్ ఇది యాక్చువల్ గా ఇమ్మీడియట్ గా మీరు వచ్చారంటే I can understand ఎంత ప్రేమ ఉందో, <laughs> అందుకనే పరిగెట్టుకుంటూ వచ్చారు.
<chuckles> చాలా. అప్పుడు మా అత్తయ్య గారికి బాలేదు కదరా పద్మిని. అప్పుడు చాలా హెల్ప్ చేశాడు శ్రీధర్. నన్ను తీసుకెళ్ళడం కార్‌లో అటు ఇటు.
అవునా?
పిఠాపురం నుంచి అమ్మ మా ఇంటికి వచ్చారు. వచ్చినప్పుడు మాటల్లో నేను అమ్మని అడిగాను, అమ్మ నాకు ఇలా పెట్టుకోవాలని ఉంది సిద్ధమంగళ స్తోత్రం, నాకున్నది ఆలోచన అసలు అప్పుడే పెట్టుకోవాలని ఉంది, మీరు వన్ నాట్ ఎయిట్ అన్నప్పుడు మీరు ఇలా అన్నారని నేను అప్పుడు ఆగిపోయాను, ఇప్పుడు పెట్టుకోవాలని ఉందంటే సరేరా పెట్టుకుంది కానీ మరి మీరు వస్తారమ్మా అంటే వస్తాను రా అన్నారు. అన్న తర్వాత అమ్మ డేటు అది ఫిక్స్ చేశారు. ఆ రోజు ఏంటనేది నాకు తెలియదు, గురు పుష్యమి యోగం అని కూడా ఉందంట.
గురు పుష్యమి యోగం, సర్వార్థ సిద్ధి యోగం కూడా ఉంది ఆ రోజు.
ఆ రోజు పెట్టారు అమ్మ. బాగా జరిగింది అది. దత్తుడే వచ్చాడు మా ఇంటికి,
డెఫినెట్లీ. ఎలా
ఒక కుక్క రూపంలో వచ్చారు, తెల్ల కుక్క రూపంలో వచ్చారు.
ఆ వీడియోలో చూసింది?
ఆ!
ఉమ్.
ఓకే ఓకే.
అసలు పదకొండు సార్లు సిద్ధమంగళ సూత్రం చదివేంత వరకు దానికి అది నిద్రపోతూనే ఉంది. ఎంత ఒక రకమైన చిన్న పిల్లోడు ఆడుకున్నంత రీతిగా ఆడుకుంది.
ఆ కుక్క మీది కాదు, మీరు పెంచుకునే కుక్క కాదు.
మాది కాదు, అది బజారీలో తిరుగుతా ఉండేది. అమ్మ వచ్చిందని వచ్చింది పైకి. అమ్మ ఎప్పుడు మా ఇంటికి వచ్చినా అది వస్తుంది.
<chuckles>
అవునా?
ఇప్పుడు కూడా, ఇప్పుడు ఎంత పిలిచినా కానీ
ఉట్టప్పుడు రాదది. నేనెళ్ళిన రోజే వస్తది. <laughs>
<laughs>
నా అఖండం పెట్టుకున్నప్పుడు కూడా ఆ ఉన్న seven days seven days morning, మధ్యాహ్నం, ఈవినింగ్ మూడు త్రీ డేస్ వచ్చేది.
<laughs> ఓకే.
వచ్చేసి స్వీట్ తినేసి వెళ్ళిపోయేది. ముందు ఆమెకు పెట్టాలి.
పెట్టిన తర్వాత త- అది బయటకు వెళ్తుంది.
నేను ఉన్నాను పద్మిని. వ- అయితే వీళ్ళు కొంతమంది భయపడుతున్నారు పారాయణం చదివే వాళ్ళు, దాన్ని ఎలవ్ చేయొద్దని. ఒక మనిషి తలుపు ఎలా కొడతారు, అలా తలుపు కొట్టి తలుపు తీసే వరకు ఊరుకోలేదు అది.
అమ్మ రూమ్ లో నుంచి బయటకు వచ్చింది. ఎవరు అట్లా దబి దబి అని బాధేదంటే అమ్మ ఎవరు
ఎవరు
తలుపు కొట్టడం ఏమిటండి?
ఎవరు దబా దబా అని బాతున్నారు?
కుక్కేనా?
కుక్కేనండి.
ఎవరు మనుషులు ఏంటి మీరు డోర్ తీయట్లేదు, ఏంటి పెద్ద శబ్దాలు వస్తున్నాయి అని వెళ్ళి చూస్తే అది అక్కడ నిల్చొని రావటానికి అది అక్కడే ఉంటదంట అక్కడ జ్యోతి దగ్గర. అసలు ఎలా అంటే దానికి ఇష్టం లేదు, వెళ్ళదంట. ఆ ఎంత గట్టిగా కొడుతుంది, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా.
ఇట్లా మామూలుగా ఇట్లా ఇట్లా కొడుతుందా?
నువ్వు ఎలా కొట్టావు దానికి ఇంకో త్రీ టైమ్స్ ఎక్కువ.
ఆ. మామూలుగా నేను కుక్కల్ని పెంచాను. ఒకవేళ తీయాలి అనుకుంటే గోకుతాయి కుక్కలు మామూలుగా, అది కాదు ఇలా కొట్టడం.
కొట్టడం.
కొట్టడం అలా కొట్టింది అది, అలా కొట్టింది.
ఎందుకంటే అటు సైడ్ మా అక్క ఉంది, గేట్ అవతల సైడ్.
ఆ, ఆ. ఓ, తను చూస్తోంది.
తను చూస్తుంది అక్కడ నుంచి.
ఆ, ఓ, సాక్ష్యం ఉందమ్మాయి.
ఉమ్. <laughs> మా అక్క ఉంది.
లేదు, డోర్ తీయగానే వచ్చింది అది. అక్కడ ఉన్నాను కదా నేను, తీసే వరకు ఒప్పుకోలేదు అది.
ఆ.
డోర్ తీసి అది అఖండ జ్యోతి దగ్గరికి వచ్చే వరకు దానికి మనశ్శాంతి లేదు.
మనశ్శాంతి ఉండదు. డైలీ సెవెన్ డేస్ వచ్చింది.
అది అసలు కోరుకుంది.
అమేజింగ్.
సిద్ధమంగళ సూత్రం నేను ఒక కోరిక కోసం, ఒక కార్యం జరగటం కోసం పెట్టించుకోలేదండి. మామూలుగా పెట్టించుకోవాలనుకున్నాను, పెట్టించుకున్నాను. పెట్టించుకున్న తర్వాత నేను అంతకుముందు ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం మేము. పొలం రిజిస్ట్రేషన్ అయింది, అది కూడా కరోనా టైం, కరోనా కంటే ముందు పొలం కొన్నాము. వీళ్ళు ఏంటంటే రిజిస్ట్రేషన్ అవ్వకముందే క్యాష్ ఇచ్చేసారు అతనికి.
అయ్యో. ఉమ్.
ఇచ్చేసిన తర్వాత అతను నాలుగు చేయట్లేదు.
రిజిస్ట్రేషన్ చేయట్లేదు. ఉమ్.
దానికి ముఖ్యంగా ప్రూఫ్ అనేది లేదు.
ఉమ్. డబ్బులు ఇచ్చినాడు.
ఉమ్.
అరే.
ఒక పేపర్ మీద రాశారు అంతే, ఏమీ లేదు. అంటే తెలిసిన వాళ్ళని వీళ్ళ నమ్మకం మీద ఇచ్చేశారు.
ఎన్నాళ్ళు తిప్పుకున్నాడు?
నాలుగు సంవత్సరాలండి.
ఉమ్.
నాలుగు సంవత్సరాలు కరోనా ఉంది కాబట్టి మూడు సంవత్సరాలు ఉన్నట్టుంది కరోనా. నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత రిజిస్ట్రేషన్ చేశారు తను.
ఉమ్.
కానీ మా క్యాష్ తన దగ్గర ఉండిపోయింది.
ఉమ్.
అది త్రీ మంత్స్లో ఇస్తానమ్మా అని చెప్పారు తను.
ఉమ్.
త్రీ మంత్స్ అయిపోయింది. తర్వాత నేను సిద్ధమంగళ సూత్రం పెట్టించుకున్నాను. పెట్టించుకున్న వన్ వీక్కే తను క్యాష్ మా అకౌంట్లో వేశాడు.
<laughs> మీరు అడక్క ముందే.
మీరు అడగకముందే.
Very good, very good. <laughs> Amazing.
అది అసలు ఊహించింది అది జరిగింది. మేము ఎంత టెన్షన్ పడ్డామో, ఎంత ఒత్తిడికి లోనయ్యామో అది మాకు మాత్రమే తెలుసు.
ఉమ్, అది నాతో కూడా షేర్ చేసుకోలేదు వాళ్ళు.
చేసి చేసుకోలేదు అమ్మతో కూడా. ఎందుకంటే ఏది ఒక పని అవ్వాలని చేయించుకోకూడదు. మన దేవుడి మీద నమ్మకం ఉంటే చేయించుకోవాలి.
మనకి ఏది కరెక్ట్ అది ఖచ్చితంగా దేవుడు చేస్తాడు, <laughs> అంతే కదా?
అంతే.
అది జరిగిన తర్వాత నాకు చెప్పారు, జరిగిన చాలా రోజుల తర్వాత చెప్పడం జరిగింది అది.
చెప్పారు. పోన్లేండి, ఇప్పుడు సంతోషంగా ఉన్నారు కదా?
చాలా హ్యాపీగా ఉన్నాను.
<laughs> ఎప్పటికీ మీరు అలాగే సంతోషంగా ఉండాలి. పిలిచిన వెంటనే, అంటే ఇవాళ పొద్దున్నే ప్రోగ్రామ్ అయింది, నేను అక్క కాల్ చేయడము, ఆ, అక్క వెంటనే మీకు చేయటము, మీరు ఇమ్మీడియట్ గా రావటంతోనే నాకు అర్థమవుతుంది మీకు ఎంత ప్రేమ ఉందో అనేది. డెఫినెట్ గా ఇలాగే ఎప్పటికీ మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much ఇక్కడ దాకా
అవును. Thank
ఈ ఈ ప్రేమని కలిపింది రెడ్ టీవీయే.
వచ్చినందుకు. అయ్యో,
అవును.
<chuckles> రెడ్ టీవీ ముఖాన ఏదైనా ఉన్నది ఉన్నట్టు మనం ఒప్పుకోవాలి. అది పద్మిని ద్వారా జరిగింది.
నేను అందుకే స్టార్టింగ్ నేను అదే చెప్పాను, మీ ద్వారానే నేను అమ్మని కలిసాను.
అయ్యో, నేను ఒక మాధ్యమాన్ని, ఆ, మీరందరూ సంతోషంగా ఉండాలి ఎండ్ ఆఫ్ the day.
దీని అంతటికీ కారణము రెడ్ టీవీ అండ్ ముఖ్యంగా పద్మిని.
పద్మిని గారు.
అయితే పద్మిని, ఆహ్, నేనెప్పుడు అందరికీ చెప్తాను. పౌర్ణమి రోజు చేసే పూజకి వెయ్యి రెట్ల ఫలితం ఉంది ఉంటుంది అని. ఎక్కడైనా పౌర్ణమి రోజు గనక ఈ దత్తాత్రేయ స్వామి పూజ చేసినా, సిద్ధమంగళ స్తోత్రం చేసినా, ఎటువంటి పూజ చేసినా గురువుకి సంబంధించి వెయ్యి రెట్ల ఫలితం ఉంటుంది.
ఖచ్చితంగా
ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది.
బ్యూటిఫుల్.
అంటే మనం వెంటనే కావాలి రిజల్ట్ అని అనుకుంటే కావాలని ఆలస్యం చేస్తాడు స్వామి. జరుగుతుందిలే అసలు ఏమి ఆశించకుండా చేస్తే అఖండ జ్యోతి పెట్టుకున్న వాళ్ళకు కూడా పద్మిని మూడు నెలల నుంచి ఆరు నెలల లోపల ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది.
అసలు ఆయన మీద వదిలేద్దాం మనం అసలు. కరెక్ట్. బ్యూటిఫుల్.
అది హండ్రెడ్ పర్సెంట్ అసలు.
బ్యూటిఫుల్.
అది.
ఇక అయితే రేపే వస్తోంది పౌర్ణిమ, రేపు మంగళవారం. ఎలా చేసుకోమంటారు సిద్ధమంగళ స్తోత్రం?
ఆ! పౌర్ణమి రోజు నేను అందరికీ చెప్పేది ఒకటే, చంద్రుడిని చూస్తూ చక్కగా దత్తుడి పటాన్ని పెట్టుకోండి అక్కడ. మీకు మేడలుంటే మేడ మీదకి ఎక్కండి, లేదంటే బయట మీకు గురుముఖాన చేసి సిద్ధమంగళ స్తోత్రం చేస్తే ఇంకా రెట్టింపు ఫలితం ఉంటుంది.
తప్పకుండా.
అదే చిన్న మార్పు అన్నమాట. ఇప్పుడు అమ్మ మేము చేసుకుంటున్నాము, మరి మాకు ఎందుకు ఇది వెంటనే రాలేదు రిజల్ట్, మీరు చేస్తే ఎందుకు వచ్చింది అంటే ఆ డిఫరెన్సే నేను చెప్తున్నా.
చిన్న ఉంటుంది కదా మరి.
ఉమ్. అది.
అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you, thank you అండి వచ్చినందుకు. Thank you అక్క, నమస్తే. నమస్తే, జయ గురుదత్త.
జై గురుదత్త.